నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈరోజు twelfth August two thousand twenty five. ఈరోజు నిఫ్టీ మైనస్లో క్లోజ్ అయింది, ninety seven points, twenty five thousand కన్నా బిలో క్లోజ్ అయింది, twenty four thousand four eighty seven. అదేవిధంగా Sensex three hundred and sixty eight points మైనస్లో eighty thousand two hundred and thirty five దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు సెన్సెక్స్కి వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీ. దా మూమెంట్ కూడా చూసాం మనం last one hour one and half hour టైంలో కొంతవరకు వొలటాలిటీ కనిపించింది సెన్సెక్స్లో. అండ్ సెక్టోరియల్గా చూస్తే మోస్ట్ ఆఫ్ the sectors నెగటివ్గానే close అయ్యాయి. కొంత ఫార్మా, IT and auto ఈ మూడు సెక్టార్స్ కొంచెం పాజిటివ్గా కనపడితే మిగిలిన సెక్టార్స్ చాలా వరకు కూడా నష్టాల్లో క్లోజ్ అయ్యాయి. And Nifty P S U bank index కూడా బాగా పెరిగింది. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో గెయినర్స్ ఓన్లీ నైన్టీన్ ఉంటే లూజర్స్లో థర్టీ వన్ స్టాక్స్ ఉన్నాయి. గెయినర్స్లో top three stocks, top four stocks అనుకోవచ్చు ఆటో సెక్టార్ నుంచే ఉన్నాయి. Maruti, tech, Hero Motor Corp, M and M ఈ మూడు కూడా ఆటో సెక్టార్ నుంచి ఉన్నాయి. తర్వాత టెక్ మహీంద్రా, తర్వాత ఎన్టీపీసీ, సిప్లా ఇవన్నీ కూడా పెరిగిన స్టాక్స్. బాగా లాస్లో వెళ్ళిన స్టాక్స్ చూస్తే మనకి టాప్లో ఉంది బజాజ్ ఫైనాన్స్, తర్వాత ట్రెంట్ ట్రెంట్ కూడా బాగా తగ్గింది ఈరోజు. Hindustan Unilever, H D F C bank, Nestle, Tata consumer products ఇవన్నీ కూడా నష్టాల్లో క్లోజ్ అయిన స్టాక్స్. టెక్నికల్గా చూద్దాం. ఇది Nifty daily candle stick chart. So మనం గతంలో అనుకున్న లెవెల్సే, పెద్దగా మార్పులు ఏం లేవు. సో నిన్న వీడియోలో మనం అనుకున్నాం twenty four thousand six forty six fifty level ఏదైతే ఉందో అది కొంత టెక్నికల్ రెసిస్టెన్స్ అనుకున్నాం. సో ఇంట్రాడేలో కొంచెం మూమెంట్ వెళ్ళినా కానీ మళ్ళీ డౌన్కి వచ్చింది. అయితే ఒకటి క్లోజింగ్ పాయింట్ చాలా ఇంట్రెస్టింగ్ క్లోజింగ్ లాగా కనపడింది మనకి. ఎందుకంటే నిన్నటి ట్రేడింగ్లో జరిగిన పివోట్ లెవెల్, ఈ రోజుకి మనం పివోట్ లెవెల్ అంటాం, ఎగ్జాక్ట్లీ పివోట్ లెవెల్ దగ్గరే క్లోజ్ అయింది twenty four thousand four eighty seven, అది డైలీ పివోట్ లెవెల్. సో ఇక్కడ చూస్తే ఇంకొకటి వీక్లీ పివోట్ లెవెల్ కూడా దీనికి దగ్గరే ఉంది, twenty four four seventy nine or four eighty. So four eighty seven closing price. So weekly pivot and daily pivot level దగ్గరే మనకి ఈరోజు క్లోజ్ అయింది. సో అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే మనకి ఇక్కడ లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి ఇది ఫాలో అవుతూ వచ్చింది. ఇక్కడ కొంత త్రీ డేస్ కన్సాలిడేట్ అయింది, ఈ రోజు కొంచెం హైయర్ లెవెల్కి వెళ్ళింది. అండ్ ఇక్కడ చూస్తే higher high and higher low form అయింది. సో ఇది కొంతవరకు ఈ లోయర్ లెవెల్ ఏదైతే ఉందో అది ప్రొటెక్టివ్ లెవెల్ లాగానే కనపడుతుంది, twenty four thousand three hundred and thirty. అది మనకి రాబోయే రోజుల్లో ప్రొటెక్షన్ లాగా ఉండే అవకాశం ఉంది. అది ఫెయిల్ అయితేనే కొంచెం ప్రాబ్లం రావచ్చు, కానీ అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ కావడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి నిఫ్టీలో. సో ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం సేమ్ ఇప్పుడు ఈరోజు లో ఏదైతే ఉందో అదే మనకి కొంత టెక్నికల్గా support level twenty four thousand four hundred and sixty or somewhere, అది కొంచెం మనకి టెక్నికల్ సపోర్ట్ లాగా ఉంటుంది. హైయర్ లెవెల్లో సేమ్ రెసిస్టెన్స్ పాయింట్ లాగా తీసుకోవచ్చు twenty four thousand six hundred and forty, దానికన్నా పైన ట్వంటీ ఫోర్ సెవెన్ ఎయిటీ మనకి కీ లెవెల్, దాంట్లో ఎలాంటి మార్పు లేదు. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనకి twenty four thousand six forty ఎందుకు అనుకుంటున్నామంటే ఆల్మోస్ట్ మనకి హండ్రెడ్ డే ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్కి దగ్గరలో ఉన్నాం అది. సో అదే మనకి ఇప్పుడు ట్రబుల్ చేస్తుంది హైయర్ లెవెల్కి వెళ్ళకుండా. సో వన్స్ అది క్రాస్ అయితే మాత్రం మనకి twenty day exponential moving average వరకు వెళ్ళడానికి అవసరం అవకాశం ఉంది ట్వంటీ ఫోర్ సెవెన్ ఎయిటీ వరకు. సో డౌన్ సైడ్లో మనం గమనించాల్సిన స్ట్రిక్ట్ లెవెల్ ఏంటంటే twenty four thousand three thirty. Day closing దానికన్నా కింద అయితేనే ప్రాబ్లం, అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ కావచ్చు నిఫ్టీ. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ మాత్రం కొంచెం బేరిష్గానే క్లోజ్ అయింది ఈరోజు. ఈ లాస్ట్ లెవెల్స్ చూస్తే అదే కనపడుతుంది మనకి. Last three days almost four days same range కనపడుతూ ఉంది, పెద్దగా మొమెంటం లేదు. హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ ఫేస్ చేస్తుంది, లోయర్ లెవెల్లో కొంత సపోర్ట్ తీసుకుంటుంది. లెవెల్స్లో పెద్దగా మార్పు ఏం కనిపించట్లేదు మనకి. ఒకటి ఈరోజు కూడా వీక్నెసే కనిపించింది, హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది, ఇన్సైడ్ బార్ లాగా ఫామ్ అయింది. ఇప్పుడు మనం రేంజ్ బ్రేక్అవుట్ కోసం చూడాలి. సో రేంజ్ బ్రేక్అవుట్లో హైయర్ లెవెల్లో మనకి fifty five thousand seven eighty higher level breakout అనుకోవచ్చు. లోయర్ లెవెల్లో fifty four thousand nine hundred and twenty. ఈ రెండు లెవెల్స్ చూసుకొని ఆ లెవెల్స్ బ్రేక్అవుట్ కోసం ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ చేసుకుంటేనే బెటర్గా అనిపిస్తుంది. అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. So in case fifty four thousand nine హండ్రెడ్ని break చేసి దానికన్నా కిందకు వస్తే ఫిఫ్టీ ఫోర్ ఫోర్ సిక్స్టీ వరకు వెళ్ళొచ్చు. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ సిక్స్ ఫార్టీని బ్రేక్ చేసి దానికన్నా పైకి వెళ్తే ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ ఫిఫ్టీ వరకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. Fifty six zero five zero మన కీ లెవెల్, దానికన్నా పైకి వెళ్తే మనం పాజిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ మనం సెన్సెక్స్ లెవెల్స్ చూద్దాం. ఇది Sensex daily candle stick chart, similar chart అనుకోవచ్చు మనం. నిఫ్టీకి ఏదైతే చార్ట్ వచ్చిందో ఆల్మోస్ట్ అదే ప్యాటర్న్ కనపడుతూ ఉంది. సో అయితే ఇక్కడ మనం ఇప్పుడు చూడాల్సిన లెవెల్ ఈరోజు హై. ఈరోజు హై వచ్చి almost hundred day exponential moving average దగ్గర ఉంటుంది. ఈరోజు హై వచ్చి దాదాపుగా eighty one thousand eight thousand eighty thousand nine hundred and ninety seven. So eighty one thousand అనేది కొంత టెక్నికల్ రెసిస్టెన్స్ లాగా ఉంది. సో ఈరోజు అక్కడి వరకు వెళ్ళి అక్కడి నుంచి ఫాల్ అయింది. క్లోజింగ్ వీక్లీ పివోట్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. అయితే సేమ్ లెవెల్స్ మనం మెయింటైన్ చేయొచ్చు, ఎక్సెప్ట్ ఎయిటీ థౌసండ్ త్రీ ఫార్టీకి ఇది పెద్దగా ఇప్పుడు ఇంపార్టెంట్ లేదు మనకి. సో ఇక్కడ మనకి down side seventy nine thousand seven hundred and sixty, ఇది టెక్నికల్గా స్ట్రాంగ్ సపోర్ట్ ఉండడానికి అవకాశం ఉంది. ఇన్ కేస్ ఈ బ్రేక్ అయితే మాత్రం షార్ప్ ఫాల్ ఉండొచ్చు, towards seventy eight thousand nine hundred and fifty వరకు డౌన్ సైడ్కి రావచ్చు. హయ్యర్ సైడ్లో ఈరోజు హైని బ్రేక్ చేస్తే మన కీ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు eighty one thousand two hundred and sixty. So దానికన్నా పైకి వెళ్తే మాత్రం ఎయిటీ వన్ ఎయిట్ నైంటీ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది monthly pivot level. So monthly pivot level దగ్గరే మనకి fifty day simple moving average ఉంది, అది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ లాగా పనిచేస్తుంది. సో ఇట్లా మనం లెవెల్స్ చూసుకొని ప్రాపర్గా ట్రేడ్ చేసుకోవచ్చు.
అయితే ఈ లెవెల్స్ ఎట్లా చూడాలి, ఏ లెవెల్కి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, మూవింగ్ యావరేజెస్ అంటాం, అదేవిధంగా ప్రైస్ యాక్షన్ trading అని, ఇట్లా రకరకాల పద్ధతులు ఉన్నాయి. వీటన్నిటిని నేర్చుకోవడానికి హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో స్టాక్ మార్కెట్కి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. సో ఇది హండ్రెడ్ డేస్ పాటు ప్రోగ్రామ్ ఉంటుంది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ చేసి కూడా వివరాలన్నీ తెలుసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. నెక్స్ట్ బ్యాచ్ ఎయిటీన్త్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ సిక్స్టీ సిక్స్ ఉంటే షార్ట్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ ఉన్నాయి. అండ్ ఇంకోటి మార్కెట్ బ్రెడ్త్ కూడా న్యూట్రల్ ఉంది ఈరోజు. ఆల్మోస్ట్ పెద్దగా మార్కెట్ బ్రెడ్త్లో పెద్దగా డిఫరెన్స్ ఏం కనిపించలేదు, almost one is to one లాగానే కనిపించింది. అండ్ ఇక్కడ చూస్తే మనకి లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ తక్కువ ఉన్నాయి, షార్ట్స్ ఎక్కువ ఉన్నాయి. జనరల్గా మార్కెట్ డౌన్ అయినప్పుడు ఇలాంటి సెనారియోనే కనపడుతుంది. లాంగ్స్ బిల్డ్ అవుతున్న టాప్ స్టాక్స్లో టాప్లో ఉంది ఆల్కెమ్ ల్యాబ్, తర్వాత టిటాగర్. టిటాగర్కి కొంచెం మొమెంటం కనపడతా ఉంది. అండ్ ఈరోజు బాగా ప్రైస్ పెరిగింది, దాదాపుగా three point eight eight percent price పెరిగి open interest twenty three percent పెరిగింది. దీన్ని కొంచెం మనం రాడార్లో పెట్టుకోవచ్చు. Nuvama, Jindal Steel, Maruti, Tech Mahindra, Patanjali, Fortis Health Care, Persistent Systems ఇవన్నీ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ పెరిగిన స్టాక్స్. అదేవిధంగా ప్రైస్ తగ్గి ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్లో ఆస్ట్రాల్ టాప్లో ఉంది, దాదాపుగా ఎయిట్ పర్సెంట్ ప్రైస్ ఫాల్ అయ్యి forty one percent open interest పెరిగింది. అట్లనే Suzlon three sixty one, Kalyan Jewellers, R V N L, H A L, P I Industries, Blue Star, Eicher Motors, Wipro ఇవన్నీ కూడా షార్ట్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్. షార్ట్ కవరింగ్లో ఎయిటీన్ ఉన్నాయి, లాంగ్ అన్వైండింగ్లో కూడా ఎయిటీన్ స్టాక్స్ కనపడుతున్నాయి. ఇట్లా ప్రాపర్గా స్టాక్స్ని సెలెక్ట్ చేసుకొని వాటికి ప్రాపర్ టెక్నికల్ లెవెల్స్ పెట్టుకొని ట్రేడ్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి మార్కెట్లో. Thank you so much for watching this video.
Subscribe and share our videos.